హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆల్రెడీ తమన్నాను చూసే ఉంటారు, తమన్నా కాదు తమిళనాడు చూసే ఉంటారుగా. ఇలా అయితే పత్తి పెడుతున్నాం అన్నమాట మేము. అందుకే పొద్దుల లేచి పెరంటానికి తయారైనట్టు తయారయ్యి మోదీరిలా హీరో యుద్ధానికి పోయినట్టు ఒక్కనే సారలేయబోతున్నా. నేనే పొద్దుగల వచ్చినా అనుకుంటే నాకన్నా పొద్దుగల వచ్చి సగం చేను సారెలేసి ఇచ్చిండు. నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా Z+ security తోటే పోతా. ఇగో వీళ్ళే నా Z+ security, ఆర్మీలో ట్రైన్ అయ్యి వచ్చిండ్రు. పెద్దలు ఎప్పుడు ముందు సూపే ఉండాలంటారు, కానీ అప్పుడప్పుడు ఇట్లా వెనక సూపు కూడా ఉండబడుతుంది. ఎందుకంటే వెనక దుమ్మున్నది, ఏ చెట్టు కన్నా తగిలింది అనుకో ఇరిగిపోతుంది. నైట్ వాన పొట్టు పొట్టు పడ్డట్టున్నది, అందుకే ఒర్రెకు తుక్కు తుక్కు నీళ్ళు వచ్చినాయి. ఇక ఇగస్తది ఆగస్తది అని చూడంగా చూడంగా మన చేను అయితే వచ్చింది. ఇదే మన చేను. ఇంట్లోనే నేను ఇప్పుడు సారెలేయాలా. సలాలరా వరదరాజుకు దేవా ఉన్నట్టు ఈడ నాకు వీడియో తీసేందుకు ఓడు లేడు, అందుకే నా వీడియో నేను తీసుకుంటున్నా. బడిలా కాపీ మీద గీతలు గీస్తే కొడతలు, కానీ ఈడ చక్కగా గీతలు వేయకుంటే తిడతలు.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
సారెలు ఎట్లానే వేస్తా కానీ చక్కగా వస్తున్నాయా లేవా అని చూడతందుకు లేలు. అందుకే మనం నీడ ఉసుండబెట్టి చూర్రా అన్న. సగం దూరం పోయా అంటే ఇది పరిస్థితి. ఇట్లా పోయి అట్లా వచ్చి చూసేటోళ్ళకి ఇట్లా వచ్చినాయి. రాతలే కాదు, అప్పుడప్పుడు గీతలు కూడా వానికి వస్తాయి. దూరంకెళ్ళి చూసి అంటే దొంగ అనుకున్నా, కానీ దగ్గరకు వచ్చి అంటే చూసిన అర్థమైంది మా బొప్పడని.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు. అన్నయ్యొచ్చినాడు, హల్చల్ చిందులు తెచ్చినాడు.
సార్లు అయితే ఏసుడు అవుతున్నాయి, కానీ ఇంకా ఆడోళ్ళు వస్తలేదని ఇటు చూసి అటు చూసేటోళ్ళకి వచ్చి పత్తి వెంటనే పెడుతున్నారు. వీళ్ళు ఉన్నలే నలుగురు, కానీ ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురుతో సమానము, అంతా పని చేస్తారు మరి వీళ్ళు. సగం సారెలు వేసుడు అయితే అయిపోయింది, ఇంకా సగం సారెలు అయితే వేసేటి ఉన్నాయి. అంతకన్నా ముందు నాకు ఆకలి అవుతున్నాయి కాబట్టి మావాడు సర్ది తెచ్చిండు, అందుకే తింటున్నా. మా వాళ్ళు ఏం పెట్టించిండ్లని ఆలోచించుకుంటా ఓపెన్ చేస్తే అన్నం, మూత తీసి చూస్తే పప్పు, పైన చూస్తేనే మూత మీద ఉప్పు, ఇంకా ఊరియా కారం.
ఎరా తిన్నావా? ఆ అన్న, మా ఇంటికనే తిన్నా.
ఆకలైనప్పుడు గుర్రం గడ్డి తిన్నట్టు మనం కూడా ఆకలైనప్పుడు అన్నం పప్పు తినుట్లా తప్పు లేదు. నేను తినంత సేపు అయితే వీళ్ళు ధనాధన్ పెట్టుకుంటా రానే వచ్చింది నా దగ్గరికి. ఇంకా నాకు ఇటు సైడ్ వేసేటివి ఉన్నాయి. ఇట్లా పోయి అట్లా నాలుగు చెక్కలు రేసినో లేదో, ఎండ తక్కువ కొడుతున్న, గర్మి మాత్రం ఫుల్ అవుతున్నది. పని పాడగాని రాన్న, ఇయ్యలా రేకుంటే రేపన్నా వేసుకో వస్తుంది. పని ఎప్పుడు ఉండేదే, కానీ పానం మంచిగా ఉండాలా. అందుకే చల్లగా వచ్చి చెట్టు కింద కూర్చున్న కొద్దిసేపు.
కూసుంటావురా, ఎందుకు కూసోవు? డబ్బెడు సర్ది తిన్నావు. మిట మిట చూడంగానే ఒక బుక్ వేయలే నాకు.
ఇక నేను కూర్చున్నాని మావోడు కూడా కూర్చున్నాడు. లౌరా బాపు నడబడతా అంటే ఏమంటున్నాడో మీలేను లోపారి.
గర్భసంచిలో నొస్తుంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
గర్భసంచిలో నొస్తుంది.
ఇక మావోని గర్భసంచిలో నొప్పి తక్కువైనాకనైతే నేనైతే సార్లేసు సురు చేసిన. ఇటు ఇటు సురు చేసినో లేదో అటు వాన కూడా సురు అయిపోయింది. ఈ వాన కూడా మస్తు చమత్కారం ఉన్నది. పడమన్నప్పుడేమో పడదు, కానీ అవసరం లేనప్పుడు అయితే పడుతుంది. పొద్దున్న దాకా మంచిగా పని చేసుకొని ఇలా నైట్ ఎంత పడ్డా ఏం కాదు. అన్నీ మనం అనుకున్నట్టు జరగాలంటే ఈడ మన తాత జాయిర్ లేదు. అది ఎప్పుడు పడాలంటే అప్పుడు పడుతుంది, ఎప్పుడు ఎండ కొట్టాలంటే అప్పుడు కొడుతుంది. ఈ కుక్కకున్న బుద్ధి కూడా నాకు లేదు. ఎందుకంటే ఇంత ఆనపడంగా నేను చెట్టు కింద ఉన్నా కానీ అది మాత్రం వానలనే కూర్చొని ఉన్నది. ఎందుకంటే పిడుగులు పడతాయని. ఇంత వాన పడంగా కూడా మనోళ్ళు అయితే అస్సలు తగ్గుతాను లేరు. నేను 10వ తరగతిలో ఉండగా పెట్టిన ఈ చెట్టును ఇప్పుడు పెరిగి పెద్ద పండ్లు కూడా కాసింది. టేస్ట్ ఎట్లున్నాయని ఒకటి తిందామని చూసిన, దండిపుల ఉన్నది.
అబ్బే, ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
నా పని అయితే అయిపోయింది, ఇంకా వీళ్ళ పనే ఉన్నది. సగం అయితే పెట్టిండ్లు, ఇంకా సగం అయితే పెట్టాలా. అప్పుడే వర్షం అయితే తుక్కు తుక్కు వచ్చింది అన్నమాట. ఈ వర్షంలో కూడా పెడుతున్నారు మనోళ్ళు. వర్షం ఇంకా ఎక్కువ అయితేనైతే పని మధ్యలో ఆపేసి అయితే ఇంటికైతే పోబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితేనైతే ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి. ఉంటా మరి.